కర్నూలు వి.ఓ.ఏ.ల కాలపరిమితి సర్క్యులర్ రద్దు నిర్ణయంపై కర్నూలులో విజయోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగులు ఈ సందర్భంగా ఆనందం వ్యక్తం చేశారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి సీఎంకు కృతజ్ఞత ప్రకటించారు.
దశమంటే ఇదే మనకి ఫస్ట్ అడుగు వేసినాం. ఇప్పుడు ముందుకు అప్పటి వరకు ఫోన్ల వరకు సరే సరే అంటారు కానీ పట్టించుకోవడం లేదు, ఏం జరిగేది. కానీ ఇప్పుడు మీటింగులు లేవు ఏం ఎక్కడ. కానీ మనలో ఐకమత్యం తగ్గిపోతుంది. అందువలన రాజకీయ నాయకులు ఆఫీస్కి వచ్చి డైరెక్ట్ మాట్లాడుతున్నారు రాజకీయ నాయకులతో, మా వాళ్ళు ఎవరు పోరు, మాది యూనియన్ ఉంది, ఎప్పటికి ఎక్కడికైనా రెడీ అని చెప్పి వాళ్ళకి వచ్చిన.
అందరూ మన రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ వాళ్ళు కలిసి మనకందరికీ శ్రీనిధి వాళ్ళ కోసం బయోమెట్రిక్స్ ఇప్పించడం జరిగినది. జీతం వచ్చినా మనం సెల్ ఫోన్కే డబ్బులు ఖర్చు ఎక్కువ అవుతా ఉన్నాయి కాబట్టి అవి కూడా ఇప్పిస్తామన్నారు. ఇంకా మనకు జీతాలు కూడా డైరెక్ట్ మన అకౌంట్కి వేసేలాగా చూస్తామని చెప్పారు. ఈ అవకాశం ఇచ్చినందుకు పోరాడగలరు. మనతో పాటు వాళ్ళు కూడా వివోఏలే కదా, వాళ్ళు సొంతం డబ్బులు ఖర్చు పెట్టుకొని రాష్ట్రానికి రాష్ట్రానికి జిల్లాలకి అంతా తిరుగుతున్నారు, ఎమ్మెల్యేల దగ్గరికి, ఎంపీల దగ్గరికి.
అట్లే ఉన్నాను, ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే.
పోయినా పోయండి, ఆ లేడీస్ పోయినమ్మా, పోయాల కనిపించలే, పోయండి.
ఆయనకు సాయం సంబంధమా?
రైట్.
ఈరోజు విజయోత్సవ సభ వివోఏల కుటుంబ సభ్యులందరం కూడా జరుపుకుంటున్నామంటే కారణం ఏంటంటే దీనికందరికీ సెర్పు సీఈఓ అయినటువంటి కరుణా మేడం గారు, మన రాష్ట్రం సంబంధించి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ యొక్క మినిస్టరు కొండపల్లి శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందులో భాగంగా ప్రభుత్వం ప్రాజెక్టు వారు చాలా కృషి వివోఏలకు మూడు సంవత్సరాల కాల పరిమితి ఇరవై ఎనిమిది సంవత్సరాల ఎన్నో యూనియన్లు పోరాటం చేస్తే కదిలింది. ఈరోజు మనం వివోఏ కుటుంబంగా మనం బయటకు వచ్చి ప్రభుత్వంతో ప్రాజెక్టుతో మమేకమై మన సాధక బాధలన్నీ తెలుపుకొని వీటిపైన మనము ప్రభుత్వానికి ప్రాజెక్టుకు విన్నవించుకోవడం వల్ల మన బాధలన్నింటినీ కూడా గుర్తించి మన ప్రభుత్వం మన ప్రాజెక్టు మూడు సంవత్సరాల కాలపరిమితి తొలగించడం చాలా సంతోషకరమైన విషయం.
విజయోత్సవ సందర్భంగా అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ మూడు ఏళ్ళ కాల పరిమితి లేనప్పుడు ఉన్నప్పుడు మనం ఎంతో చాలా బాధపడుతున్నాం. అందరికీ భయపడుతూ మూడేళ్ళు అయిపోతేనే గ్రామ సంఘం వాళ్ళ కాడికి పోవాలా, వాళ్ళకు పోవాలా, వీళ్ళకు పోవాలా, చేసుకోవాలా, మరి వస్తుందో రాదో ఇట్లా చాలా భయపడుకుంటూ జీవనం చేస్తున్నాం. కానీ ఈరోజు మన అన్న వాళ్ళ మన నాయకుల వల్ల ఈ మూడేళ్ల కాల పరిమితి రద్దు సర్కిల్ వచ్చినందుకు మన వివోల జిల్లా తర వివోల తరపున మరి ఒక్కసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ. అదే.
సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు వివోఏలకు మూడు సంవత్సరముల కాల పరిమితి అనే సర్కులర్ గతంలో గత ప్రభుత్వాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ సర్కులర్ యొక్క ఉద్దేశం ఏంటంటే అంటే త్రీ ఇయర్స్కి ఒకసారి వివోఏ మార్పు జరగాల, అదొకటి. మూడు సంవత్సరాలు అని చెప్పేసినంత కూడా మూడు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు కంటిన్యూగా పనిచేసే వాళ్ళు కాదు. ఆ సర్కులర్ కనుక బేస్ చేసుకుని ఆ సర్కులర్ ఉందని చెప్పేసి అభద్రతాభావంతో మమ్మల్ని ఆ స్థానిక నాయకులైతేనేమి, కొంతమంది అధికారులు అయితేనేమి ఈ రకంగా మా వివోఏలను చాలా రకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఈ వాళ్ళకి వీలైనప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు కూడా మార్చుకుంటూ పోతూ వివోఏలను చాలా రకాలుగా ఇబ్బందికి గురి చేసేవాళ్ళు. సో అందులో భాగంగానే గత ప్రభుత్వంలో చాలా గత ప్రభుత్వంలో చాలాసార్లు అడిగాము యూనియన్ తరపున, వాళ్ళు ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని చెప్పి కూడా చెప్పారు, చేస్తామన్నారు. కానీ అది మాటకే పరిమితం అయింది తప్ప మాకు ఎటువంటి కూడా హామీ కానీ సమస్య కూడా పరిష్కారం కానీ జరగలేదు. సో అందులో భాగంగా మనకు నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మన యొక్క ఈ సమస్యను తీసుకెళ్ళడం వల్ల వాళ్ళు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మీకు మీరు అడిగినటువంటి న్యాయమైన సమస్యను మేము పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. సో ఆ రోజున హామీ ఇచ్చినటువంటి విధంగానే మాకు ఈరోజు అంటే గత నెల సెప్టెంబరు తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నందు కూడా మనకు మూడు కాల పరిమి మూడు సంవత్సరాల కాల పరిమితి అనేది లేకుండా కంటిన్యూస్గా మీరు విధులు నిర్వహించుకోవచ్చు అనే ఒక సర్కులర్ మాకు రద్దు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వివోఏలు అందరూ అందరూ మరియు అలాగే ఈరోజు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వివోఏలు అందరం కూడా ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు సార్ గారికి ముఖ్యమంత్రి వర్యులకు పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. సో అందులో.